నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు పట్టణంలోని పుట్టాయగుంట వీధిలో వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన వినాయక ప్రతిమ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. పుట్టాయిగుంట యూత్ రామిరెడ్డి, శ్రీనివాసరెడ్డి, శ్రీకాంత్, గురువారెడ్డి, ధనుంజయ రెడ్డి, గోపి, శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈ వీధిలో గత 26 సంవత్సరాలుగా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి సంబరాలు జరుపుతున్నారు. ప్రతి ఏటా ఎక్కడా లేని విధంగా నూతన ఆకృతులతో వినాయక స్వామి విగ్రహాలను ఏర్పాటు చేయడం అలవాటు చేసుకున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది కలియుగ వెంకటేశ్వర స్వామి పుట్టలో ఉండి గోమాత క్షీరం తాగిన రీతిలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గోమాత కింద పుట్టలో వినాయక స్వామి పాలు త్రాగుతూ భక్తులకు కనువిందు చేస్తున్నారు. శనివారం సాయంత్రం అర్చకులు గోపిస్వామి సాయంకాల విశేష పూజలు నిర్వహించారు. పొదలకూరు పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా పట్టణానికి చెందిన కొండా సుబ్బారామరెడ్డి, నీలిమ దంపతులు వ్యవహరించారు.
ఓం తపః ఓం సత్యం ఓం తత్సః వితుర్వరేణ్య శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే తిథిద్వయేన చతుర్థి పంచమ్యాం వాసరః వాసరస్తు స్థిరవాసర యుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ బంతి సమేతస్య నీలిమానామధేయస్య లోకేష్ నామధేయస్య వెంకట్నామధేయస్య లోకేష్ నామధేయస్య కళ్యాణ మహోత్సవ సందర్భానుసారేణ సూర్యకలగోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య రాజేశ్వరీ నామధేయస్య పద్మావతి నామధేయస్య విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ కళ్యాణ ప్రాప్త్యర్థం సిద్ధిబుద్ధి ప్రదాయకస్య వరసిద్ధి వినాయక స్వామి సాయంకాల పూజాంచ ఆచరిష్యే నమః. అందరూ నమస్కారం చేసుకుని మీ మనసులో సమస్యల కోరికలున్న మహానుభావుడు అందరూ చెప్పుకోండి. శివుడు విష్ణువు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు కాబట్టి ఇద్దరిని మనం వేడుకుంటున్నాం. తదంగత్వేన కలసారాప విరాటాప యజోగుష్యాప జ్యోతిగుష్యాప సత్యమాప సర్వదేవత ఆపో వా భోద్భవ సౌర గంగే చే యమునై జీవా కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి తనగురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకృతః ఆయాంత భోజాతం దుర్దక్షేకారకః తదంగత్వేన కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవానాం సంప్రోక్ష్య ఆత్మానాం సంప్రోక్ష్య అసునేతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగ. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నై ధీమహి తన్నో లక్ష్మీం ప్రచోదయాత్. తత్పురుషాయ తాని తాన్ ప్రసంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణ నాస్తి త్వామేవ శరణమమ తస్మాత్ కారణభావేన రక్ష రక్ష జనార్దనః. ఇది సాష్టాంగ నమస్కారాం కృత్వా, అదే సాష్టాంగ నమస్కారం. తదంగత్వేన సాష్టాంగ నమస్కారాం కృత్వా ఇది మంగళాశాసనం సమర్పయామి. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణలాక్షాంతి సాక్షాత్ శ్రీ గోవింద గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. ఇటు కాళీపాకానికి అటు కొండ మీదకి తిరిగి దొరికి కనపడాలా. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, జై శ్రీమద్ రమాన గోవింద గోవింద.
అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. సన్నీ ఇక్కడ.
రికార్డ్ అయినది ఇక్కడ. నువ్వు చెప్పేది రికార్డ్ అయినది.
అవుతుంది.
10వ తేదీ సాయంత్రం 6 గంటలకి స్వామి వారికి అంగరంగ వైభవంగా మీరు నెల్లూరు జిల్లాలోనే చూడని విధంగా స్వామివారికి.